రామ్మోహన్ రెడ్డి గారు, మీరు పక్క రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలను తీసుకెళ్లిపోతే వాళ్ళని కొనేశారు అంటున్నారు. మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అదే చేస్తోంది కదా, అంటే మీరు కూడా ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తున్నారని అనుకోవాల్సి ఉంటుందా?
ముమ్మాటికి అవాస్తవం ప్రతిభ గారు. ఎందుకంటే ఈ రోజున్న పరిస్థితి ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ అన్నది నామరూపాలు లేకుండా పోతుంది. ఒక్క పార్లమెంట్ సభ్యుడు కూడా కనీసం కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గాలకు సంబంధించిన పార్లమెంట్ సభ్యులు కూడా ఓడిపోయినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితి లోపల ఆ పార్టీ పరిస్థితి మనుగడ కష్టం. నియోజకవర్గాల్లో ప్రజలకు చాలా హామీలు ఇచ్చిండ్రు అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు. ఆ హామీలను నెరవేర్చాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీలో చేరితే వారి వారి నియోజకవర్గాలను అభివృద్ధి చేస్తామన్న ఏకైక లక్ష్యంతోనే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. అంతే తప్ప ఇక్కడ డబ్బు లావాదేవీలో ఇంకోటో అసలే లేవు. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, ఈ విషయం లోపల ఎలాంటి సందేహం కూడా లేదు.
రామ్మోహన్ రెడ్డి గారు, అంటే ఇంత పెద్ద ఎత్తున చేరికల్ని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? అంటే ప్రజలు మీకు ఒక మంచి నంబర్ ఇచ్చారు, మీ పార్టీలో చేరితేనే ఆయా నియోజకవర్గాల అభివృద్ధి జరుగుతుందా? పక్క పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోట అభివృద్ధి జరగదనుకోవాలా మీరు చెప్తున్న దాని ప్రకారం?
ప్రతిభ గారు, సహజ సిద్ధంగానే ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా ఉన్నారో వాళ్ళు ఈ 6 పథకాలను తీసుకెళ్ళడానికి గతంలో ఎన్ని హామీలు ఇచ్చిండ్రు, ఆ హామీల నెరవేర్చే క్రమం లోపల కష్టపడి పనిచేసి చేయాలన్న తపన వాళ్ళకు ఉంటుంది. అదేవిధంగా పక్క నియోజకవర్గాల్లో ఇతర పార్టీలకు సంబంధించిన ప్రతిపక్ష సభ్యులు ఉంటే వాళ్ళు ఈ యొక్క పథకాలపైన ఆసక్తి లేకపోవడము, లేకపోతే వాళ్ళ యొక్క పాత పార్టీ వాళ్ళ విధానాలు ప్రజలు తీసుకెళ్లే ప్రయత్నం చేసి విఫలం కావడం మూలంగానో ఒక నిరాసక్తత అనేది వచ్చేస్తుంది అక్కడ ఉన్నటువంటి నాయకుల్లో, ప్రజల్లో. కాబట్టి అధికార పార్టీలో ఉంటే ఆ యొక్క 6 పథకాలు ప్రజల దగ్గర తీసుకెళ్ళడానికి బాగా అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు భవిష్యత్తు లోపల కూడా వాళ్ళ రాజకీయంగా మళ్ళీ ఎమ్మెల్యేలుగా గెలవాలన్నా, ఆ ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా తప్పకుండా అధికార పార్టీ రేవంత్ రెడ్డి గారు కష్టపడి రోజుకు 18 గంటలు కష్టపడి గత ప్రభుత్వంలో 15 తారీఖు 20 తారీఖు ఇచ్చే జీతాలను ఫస్ట్కే ఇచ్చేయడమే కాకుండా ఎన్నో విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు ఈ 15th August లోపల 1 మంత్ లోపల 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి క్యాబినెట్ ఆమోదం కూడా తెలపడం జరిగింది. దేశ చరిత్రలో ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కూడా 2 లక్షల రుణమాఫీ అనేది ఎప్పుడు కూడా చేయలేదు. ఎందుకంటే 31,000 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చిన్న రాష్ట్రం అయినప్పటికీ 7 లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్నప్పటికీ ఎంతో కష్టపడి మనం ప్రజలకు రాహుల్ గాంధీ ద్వారా మాట ఇచ్చినాం వరంగల్ డిక్లరేషన్లో, రైతుల డిక్లరేషన్లో, దాటిని నిలబెట్టుకోవాలని చెప్పి ఆహర్నిశలు కాంగ్రెస్ పార్టీ యొక్క ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ మేమంతా కూడా ప్రజలకు భరోసా ఇచ్చినాం. ఆ భరోసా నిలుపుకుంటున్నందుకు మాకు సంతోషంగా ఉంది. అదేవిధంగా సమాజంలో సగభాగమైనటువంటి మహిళలకు ప్రభుత్వం రాగానే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించినాం. అదే అయిన తర్వాత వాళ్ళకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. ఇంటికి ఉచిత కరెంట్ ఇస్తున్నాం. గతంలో రాజశేఖర రెడ్డి గారు రైతాంగానికి ఉచిత కరెంట్ ఇచ్చిండు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు నివాసాలకు, పేద ప్రజల నివాసాలకు ఉచితంగా కరెంట్ ఇచ్చే కార్యక్రమం 700 రూపాయల వరకు, 200 యూనిట్ల వరకు ఉచితంగా ఇచ్చినాం. అదేవిధంగా అమ్మ ఆదర్శ పాఠశాలలను ఏర్పాటు చేసి, ఎందుకంటే తల్లులే బిడ్డల యొక్క విద్య గురించి ఎక్కువగా పట్టించుకుంటారు. ఎందుకంటే భర్తలు వ్యవసాయానికి పొలానికి పోతుంటారు కాబట్టి ఎప్పుడో వచ్చేసి ఇంట్లో కరెంటు బిల్లు కట్ చేస్తే కష్టం అని చెప్పి కరెంటు బిల్లు శాశ్వతంగా కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు ప్రభుత్వం ఉన్నంత వరకు కరెంటు బిల్లు కట్ చేయని విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడమే కాకుండా పాఠశాలలో కూడా అక్కడ మౌలిక వసతులు ఏర్పాటు చేయడానికి, అదనపు తరగతి గదులు కట్టడానికి, కరెంటు విద్యుత్కు సంబంధించిన మా సమస్యలు ఉంటే అధిగమించడానికి, బాలికలకు సపరేట్గా టాయిలెట్స్ నిర్మాణం చేయడానికి, ఒక కంప్యూటర్కి సంబంధించిన శిక్షణకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి క్లాసులు ఏర్పాటు చేయడం గురించి కానీ, ఈ యొక్క అన్ని పాఠశాలకు చిన్న పెద్ద అని లేకుండా సంఖ్యాపరంగా ఎంత స్టూడెంట్స్ ఉంటే అంతమంది స్టూడెంట్స్కి మినిమం ఒక 2-3 ల్యాక్స్ నుంచి 35 ల్యాక్స్ వరకు కూడా మా పరిగి నియోజకవర్గంలో, మా పరిగి హెడ్ క్వార్టర్లో నేనే అక్కడ పాఠశాలలో ఈ మౌలిక వసతులన్నీ కూడా ఇనాగ్రేషన్ చేసినాను. ఇది అన్ని మండలాల్లో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా అన్ని పాఠశాలలకు చేసినాం. కాబట్టి విద్య పైన కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ఫస్ట్ ప్రియారిటీ తీసుకున్నది. ఈరోజే మా ముఖ్యమంత్రి గారు జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల లోపల అన్ని ఇంజనీరింగ్ కళాశాలకు సంబంధించిన యాజమాన్యాలను, ప్రిన్సిపాల్స్ని, ప్రొఫెసర్స్ని పిలిచి వాళ్లకు దశ దిశ నిర్దేశం చేసి, మేము ప్రతి సంవత్సరం ఫీజు రియంబర్స్మెంట్ ఏ సంవత్సరం ఆ సంవత్సరమే ఇస్తాం. బీఆర్ఎస్ పార్టీ లాగా 5-6 ఏళ్ల నుంచి పేయాలు ఫీజు రింబర్స్మెంట్ ఇయ్యక 5-6 వేల కోట్ల రూపాయలు వాళ్ళు బాకీ పడున్నారు. అక్కడ కళాశాలలు మూతపడ్డాయి, 100 కళాశాలలు అయితే క్లోజ్ అయిపోయినాయి, మిగతా కళాశాలలో కూడా నాణ్యత కొరబడ్డది. మీరు అంతర్జాతీయ స్థాయిలో ప్రమాణాలతో మీరు విద్యను కొనసాగించండి, మీకు ఎలాంటి సహకారం కావాలన్నా సరే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సిద్ధంగా ఉంటుందన్న విషయాన్ని చాలా స్పష్టంగా ఈరోజు జేఎన్టీయూ యూనివర్సిటీ క్యాంపస్ లోపల ఒక మీటింగ్ లోపల ముఖ్యమంత్రి గారు దశ దిశ నిర్దేశం చేయడం అనేది చాలా సంతోషదాయకం. ఈ విధంగా ప్రతి జిల్లాలో కూడా ఒక మీటింగ్ పెట్టి ఒక రివ్యూ చేసి హెల్త్ పైన, ఎడ్యుకేషన్ పైన, అక్కడ ఉన్నటువంటి సహజ వనరులు రైతులకు లాభం జరిగే విధంగా ఇరిగేషన్ పైన రివ్యూ అనేది పెట్టడం జరిగింది. వరంగల్లో రివ్యూ అయింది, మహబూబ్ నగర్లో రివ్యూ అయింది. అక్కడ ఒక్కొక్క డిపార్ట్మెంట్కి సంబంధించిన ఉన్నతాధికారులను పిలిచి శాసనసభ్యులను కూర్చోబెట్టి మంత్రులు కూడా అక్కడ ఉండి ఏ విధంగా మనం మహబూబ్ నగర్ జిల్లాను డెవలప్ చేసుకోవాలి, దానికి ఏమేమి సమస్యలు ఉన్నాయి, పాలమూరు రంగారెడ్డికి ఏ విధంగా త్వరితగతిన పూర్తి చేయాలి, తక్కువ డబ్బుతో ఎక్కువ ఎకరాలకు సేద్యం.
రైట్ రామ్మోహన్ గారు.